హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades. Sahil రెడీమేడ్స్లో kids wear మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుందండి. ఈ వీడియో వచ్చేసి మీకు handloom కలెక్షన్ అండి. వీడియో లెంత్ ఎక్కువైనందున పార్ట్ వన్ పార్ట్ టూగా అయితే ఈ వీడియోని అయితే పెట్టాను. ఈ వీడియోలో కూడా మీకు ఒక గివ్ అవే అనేది ఉంటుంది. పూర్తి వీడియోని అయితే చూడండి.
అయితే handloom కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈ వీడియో పెట్టడానికి నేనైతే చాలా అంటే చాలా ఆలోచించాను. ఇది కూడా ఇది కూడా అందరికీ ఉపయోగపడుతుంది కదా, మన షాప్లో ఇవి కూడా లభిస్తాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మంచి కలెక్షన్, మంచి క్వాలిటీతో అయితే మన షాప్లో రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోని అయితే సజెస్ట్ చేస్తుందండి. అలాగే ఈ రోజు వచ్చేసి లాస్ట్ వీడియో జీన్స్ ప్యాంట్ వీడియోకి నేను గివ్ అవే అనేది ఒకటి ఇచ్చాను కదా, గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా అండి. ఈ వీడియో లాస్ట్లో అయితే గివ్ అవే ఎవరికి వచ్చింది అనేది చెప్తాను. కంపల్సరీగా ఈ వీడియోని అయితే ఫుల్గా అయితే చూడండి. ఈరోజు కూడా ఈ వీడియోకి ఒక గివ్ అవే అనేది పెడతానండి. ఈ గివ్ అవే కాంపిటీషన్లో అయితే రూల్స్ వచ్చేసి మెయిన్ ఈ వీడియోని పూర్తిగా అయితే చూసి ఉండాలి, వారు మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి, అలాగే ఒక లైక్ ఇచ్చి ఒక మంచి కామెంట్ అయితే పెట్టి ఉండాలి. సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ చూపిస్తున్న ఈ ఈ ప్యాంట్స్ వచ్చేసి మీకు యాంకిల్ కట్ లెగిన్స్ అండి. Ankle cut leggings, D K brand, branded leggings. మంచి క్వాలిటీతో అయితే ఈ లెగిన్స్ అయితే ఉన్నాయి మీకు. క్వాలిటీ అయితే హెవీ రేంజ్లో అయితే క్వాలిటీ అయితే ఉంటుందండి. మంచి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ లెగ్గిన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నా దగ్గర ఉన్న స్టాక్ని నేను వీడియోగా అయితే పెడుతున్నాను. మీకు ఇక్కడ వచ్చేసి పిస్తా అయితే అవైలబుల్ అండి. పిస్తా అయితే ఉంటుంది, ప్యాచ్ పిస్తా అంటే ఇక్కడ వచ్చేసి ప్యాచ్. అలాగే బెల్ట్ కూడా మీకు త్రీ త్రీ ఇంచెస్ బెల్ట్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మంచి కంఫర్టబుల్గా అయితే ఈ లెగ్గిన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్, ఓన్లీ ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్గా ఉంది. ఎక్సెల్ సైజ్ ఓన్లీ ఎక్సెల్ సైజులో అయితే మీకు అవైలబుల్గా అయితే ఉంది. దీన్ని ఎల్ మరియు ఎక్సెల్ వారైతే తీసుకోండి. మంచి క్వాలిటీ అండి. ఈ ఈ లెగ్గిన్ కాస్ట్ వచ్చేసి మీకు మార్కెట్లో టూ ఎయిటీ నుండి త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే ఉండొచ్చు. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో అయితే ఓన్లీ మీకు టూ ట్వంటీ రూపీస్ అండి. టూ ట్వంటీ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీని అయితే ఇస్తున్నాను. మరి షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ అండి, green colour, leaf green colour, X L size, only two twenty rupees, only two twenty rupees. మరియు బ్లాక్ కలర్, మీకు బ్లాక్ కలర్ మా ఓన్లీ ఎక్సెల్ సైజ్ అయితే ఉందండి, డబుల్ ఎక్సెల్ సైజ్ లేదు. ప్లీజ్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఉందా అని మాత్రం కామెంట్ అయితే చేయకండి. ఈ వీడియోలో ఏదైతే చూపిస్తానో అదే మా వద్ద అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. Black size ankle length pant L మరియు ఎక్సెల్ వారు అయితే తీసుకోవచ్చు మీరు. అలాగే ఈ గోల్డ్ కలర్, వీట్ కలర్ అయితే ఈ ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉందండి. టూ ట్వంటీ రూపీస్లో యాంకిల్ లెంత్ ప్యాంట్ అండి. మీకు యాంకిల్ లెంత్ ప్యాంట్ ఇస్తున్నాను. అలాగే అలాగే మంచి ink blue, navy blue colour అయితే అవైలబుల్గా ఉందండి. బ్లాక్ షేడ్ కనిపిస్తుంది, ఆ విధంగా అయితే ఉంది నావీ బ్లూ కలర్.
maroon colour, ash colour. ఈ కలర్స్ అయితే యాంకిల్ లెంత్లో అయితే ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి. ఇంత మంచి ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. మీకు టూ లెగ్గిన్స్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్. కాస్త వెయిట్ అయితే ఉన్నాయండి. టూ లెగ్గిన్స్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్. అలాగే ఫోర్ అలాగే ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే అడిషనల్గా పెరుగుతుంది. మీరు ఎన్ని లెగ్గిన్స్ తీసుకుంటే అన్ని ట్వంటీ రూపీస్ అయితే పెరుగుతాయి మీకు. నెక్స్ట్ అండి, మంచి BR BR branded leggings అండి. మంచి బీఆర్ బ్రాండెడ్ లెగ్గిన్స్. ఇవి వచ్చేసి మీరు మీకు ఎక్సెల్ మరియు డబుల్ ఎక్సెల్ సైజెస్లో అయితే ఈ లెగ్గిన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ లెగ్గిన్స్ వచ్చేసి మీకు ఈ లెగ్గిన్స్ వచ్చేసి మీకు ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పెట్టేస్తున్నానండి. వన్ ఎయిటీ రూపీస్ నేనే షాప్లో అమ్ముతాను, కానీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రం వన్ థర్టీ రూపీస్కి అయితే మంచి branded leggings, B R company branded leggings అయితే పెట్టేస్తున్నాను. ఇవి వచ్చేసి మీకు విత్ పిస్తా, మీకు ఇక్కడ వచ్చేసి పిస్తా పిస్తక్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే యాస్ ఎలాస్టిక్ మరియు థ్రెడ్, ఈ విధంగా టైట్ ఫిట్టింగ్ కోసం థ్రెడ్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వచ్చేసి యాంకిల్ లెంత్ కావు, ఇది వచ్చి చూడి ప్యాంట్ లెగ్గిన్స్, మామూలు లెగ్గిన్స్ ఏ విధంగా వస్తాయి ఆ లెగ్గిన్స్ అండి. మంచి లెంత్తో అయితే ఈ లెగ్గిన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు యాష్ కలర్, ఇది వచ్చేసి యాష్ కలర్. ఇందులో నేను మీకు ఓన్లీ కలర్స్ సైజెస్ అయితే చెప్పుకుంటా పోతాను. ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అండి. మా నేను నేనే మా షాప్లో వన్ ఎయిటీ రూపీస్ అయితే అమ్ముతాను, కానీ మన సబ్స్క్రైబర్స్కి వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ ఇస్తున్నాను. ప్లస్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ లెగ్గిన్స్కి వస్తే ఫిఫ్టీ రూపీస్. అలా మీరు ఎన్ని లెగ్గిన్స్ అయినా తీసుకోండి, ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ అయితే అడిషనల్గా అయితే పెరుగుతుంది మీకు. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అయితే చెప్ చెప్పేస్తానండి. ఇది వచ్చేసి మీకు navy blue colour, leaf green colour, sorry పాచి గ్రీన్ అంటారు కదా ఆ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఈ గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్ కలర్, ఈ ఈ గ్రీన్ కలర్. ఇవన్నీ ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ వన్ థర్టీ రూపీసే అండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్కి పెట్టేస్తున్నాను. అలాగే మీకు ఈ ఈ మోడల్ అండి. ఈ క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, మీకు లబ్బర్ క్లాత్ ఆ విధంగా అయితే ఉంటుంది. ఇది కూడా ఎల్ సైజ్ వారైతే తీసుకోండి. ఇవి వచ్చేసి మీరు ఎల్ సైజ్ వారైతే తీసుకోండి. ఇది కూడా ఓన్లీ వన్ ట్వంటీ రూపీసే పెట్టేస్తున్నాను మీకు. ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి గోల్డ్ కలర్, ఇది వచ్చి గోల్డ్ కలర్ మంచి షైనీగా అయితే ఉంటుంది. మీకు డ్రెస్సెస్లో కూడా సూపర్గా అయితే ఉంటాయి. ఇది ఓన్లీ ఎల్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది, వన్ ట్వంటీ రూపీస్. మరియు baby pink colour, baby pink colour కూడా అవైలబుల్గా ఉంది. ఎల్ సైజ్ వారైతే తీసుకోండి, ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్.
ఇదంతా మంచి కలెక్షన్ అండి. కానీ మన ఆన్లైన్ వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఈ కలెక్షన్ అయితే పెట్టేస్తున్నాను. ప్లీజ్ మా కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు కూడా ఈ వీడియోకి అయితే ఒక గివ్ అవే అనేది పెడతానండి. గివ్ అవే అనేది పెట్టాను. అది ఏమిటనేది ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ ఇవన్నీ నేను డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో legging leggings one twenty rupees, sorry one thirty rupees. Double ఎక్స్ఎల్లో మీకు ఈ గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి చిలుక పచ్చ parrot green colour, parrot green colour అవైలబుల్గా ఉంది. అలాగే ఈ కలర్ అవైలబుల్గా ఉంది. Double X L size one thirty rupees. Navy blue colour double X L size one thirty rupees. ఇక్కడ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే స్టార్ట్ అవుతాయి, చూసి తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మీకు యాష్ కలర్, డబుల్ ఎక్స్ఎల్ సైజులో యాష్ కలర్ అవైలబుల్గా ఉంది. ఈ విధంగా మా కలర్స్ మరియు ఈ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మా WhatsApp నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో లేదా టైటిల్లో అయితే పెట్టిస్తానండి. ఈ కలర్ అండి, ఈ కలర్ని ఏమంటారని నాకు చెప్పడానికైతే రా రావడం లేదండి. ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. యాజ్ it is colours అయితే పడుతున్నాయి. As it is. Next వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ కూడా డబుల్ ఎక్స్ఎల్లో అయితే అవైలబుల్గా ఉంది. ఈ కలర్స్ అన్ని డబుల్ ఎక్స్ఎల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకొకటి వచ్చేసి మీకు ప్యారెట్ చూపించాను చూపించాను ఈ కలర్స్ అన్నీ మీకు బీఆర్ అండి, మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ బ్రాండ్ అండి ఇది. ఇంత బ్రాండెడ్ కలెక్షన్ వచ్చేసి మీకు మార్కెట్లో టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఈ కలెక్షన్ అయితే ఉంటుంది. కానీ నేను ఓన్లీ వన్ థర్టీ రూపీస్కే ఈ లెగ్గిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే త్వరగా అయితే తీసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టినప్పుడు మిస్ అయితే చేసుకోకండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుందండి. చాలా అంటే చాలా ఈ ఛానల్ కోసం అంటే చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. కానీ రీచ్ రీచ్ కావటం లేదండి. ఏ సంథింగ్ ఏ మిస్టేక్స్ ఉన్నాయో తెలియదు కానీ రీచ్ అయితే కావటం లేదు. అందుకనే మీ సపోర్ట్ అయితే కంపల్సరీగా అయితే నాకు కావాలి. నెక్స్ట్ అండి కలర్స్ అయితే పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ అండి. ఈ blue colour as it is colours అయితే పడుతున్నాయి. మీకు only one thirty rupees. One thirty రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ అయితే పెట్టేశాను. త్వర త్వరగా అయితే తీసుకోండి. ఇంత మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టినప్పుడు మిస్ అయితే చేసుకోకండి. మీకు ఏ ఏ కలర్స్ కావాలి అనేది మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టండి. ఈ నెమిలి గ్రీన్ కలర్, నెమిలి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ కట్టాని ఈ విధంగా పెట్టికోట్స్ అండి. ఇవి వచ్చేసి పిల్లల పెట్టికోట్స్. మా దగ్గర అయితే ఇవి వచ్చేసి మీకు ఇది థర్టీ ఫోర్ సైజ్ అంటే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది. అవి కోసే సెంటీమీటర్స్ ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది. మీరు ఈ లెంత్ని అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీకు అడ్జస్టబుల్ పిన్స్ అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. Eighty centi eighty five centimetres. ఇవి మీరు మీ సైజుని చూసి తీసుకోండి, ఎవరికి ఏది సరిపోతుంది అనేది. ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ సెంటీమీటర్స్ వరకు అయితే మా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. హండ్రెడ్ అయితే చూడాలి. ఇవి వచ్చేసి మీకు ఈ విధంగా కలర్స్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, ఇందులో వచ్చేసి మీకు రెడ్ కలర్, ఇందులోనే వైట్ కలర్, ఇందులోనే మెరూన్ కలర్. ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు seventy rupees each one piece వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు ఎన్ని పెట్టికోట్స్ అయినా తీసుకోండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నా సజెషన్ ఏమిటంటే ఓన్లీ మీరు ఇవి తీసు ఓన్లీ ఒక పీస్ తీసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఎక్కువ అవుతుందండి. మీకు ఇంకా ఏదైనా నచ్చినట్లయితే అదొకటి అదొకటి అలా అయితే తీసుకోండి. మీరు మీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు తగ్గినట్లు అవుతుంది. సరే, అలాగే పనిలో పని చెప్పేస్తున్నానండి. అలాగే ఇవి వచ్చేసి స్కార్ఫ్స్ అండి. ఇది వచ్చేసి velvet scarf, velvet scarf. ఈ స్కా ఈ స్కార్ఫ్స్ వచ్చేసి ఈ స్కార్ఫ్స్ అయితే చూసేయండి. ఈరోజు మొత్తం బెస్ట్ కలెక్షన్, కానీ చాలా తక్కువ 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 ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. బెస్ట్ కలెక్షన్. ఇది వచ్చేసి వెల్వెట్, ఏమంటారు, టూ మీ ఆల్మోస్ట్ టూ టూ మీటర్స్ వరకు అయితే ఉందండి వెల్వెట్ దుపట్టా ఇది. ఇది వచ్చేసి బుర్ఖాలోకి లేదా స్కార్ఫ్లా ఆ విధంగా అయితే యూజ్ చేస్తారు. మీకు బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా, ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో వచ్చేసి ఇందులో వచ్చేసి navy blue colour, same print అండి, నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసి ఇది సబ్బు సబ్బు కలర్, సోఫ్ కలర్. ఇది వచ్చేసి black colour, black colour one fifty rupees, only one fifty rupees అండి. షిప్పింగ్ మీదే ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్. ఈ కలర్స్ అయితే ఈ స్కార్ఫ్స్లో అయితే ఈ దుపట్టాలో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేసి మేము ఇచ్చిన ఫోన్పేకి అయితే ఫోన్పే అయితే చేయండి. ఈరోజు వీడియో లెంత్ చాలా ఎక్కువైందండి, కట్ చేసి అయితే వేస్తాను. ఇది కూడా స్కార్ఫ్స్, స్కార్ఫ్స్ అండి. మీకు స్కార్ఫ్స్ అంటే ఇంక అందరికీ తెలుసండి ఇది ఎంత ఉంటుంది అనేది. డిజైన్స్ అయితే ఈ విధంగా.
ఇప్పుడే పోయేటప్పుడు కొలత ఇచ్చి.
ఇది వచ్చేసి ఈ విధంగా స్కార్ఫ్స్ అండి. ఈ లెంత్ అయితే ఉంటుంది. లెంత్ అందరికీ తెలుసు కదండి, లెంత్ అయితే బాగానే ఉంది. ఇది వచ్చేసి రియాన్ క్లాత్, చాలా కూల్గా అయితే ఉంది. ఇందులో వచ్చేసి మీకు కలర్స్ అండి. ఈ కలర్స్ అవి ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఇది వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. టూ మచ్ అయిందండి, కానీ దీన్ని ఆఫ్ ఆఫ్ చేసి అయితే ఇస్తాను ఈ వీడియోని నేను. వన్ ట్వంటీ రూపీస్లో స్కార్ఫ్స్ కలెక్షన్ అండి. ఈ విధంగా white and yellow colour combination అయితే ఎక్సలెంట్ కాంబినేషన్. నెక్స్ట్ ఈ గ్రీన్ లైట్ క్లాసిక్ కలర్ అండి, వన్ ట్వంటీ రూపీస్. నెక్స్ట్ ఇది వన్ ట్వంటీ రూపీస్ మీకు. నెక్స్ట్ అండి ఈ మోడల్ అండి. ఇది కూడా మీరు దుపట్టా లాగా యూస్ చేయొచ్చు, స్కార్ఫ్ లాగా యూస్ చేయొచ్చు, బుర్ఖా మీదికి ఆ విధంగా కూడా యూస్ చేయొచ్చు. చాలా మంచి లెంత్తో అయితే ఈ దుపట్టా అయితే ఉంది మీకు. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్గా అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి, రియాన్ కాదు, కాటన్ కాదు, పాలిస్టర్ క్లాత్. మంచి మీరు అంటే రిచ్ పాలిస్టర్ అండి. మేము చీప్ అండ్ బెస్ట్ అనుకున్నారు కానీ రిచ్ పాలిస్టర్ అండి. మీకు సైడ్కి వచ్చేసి ఈ విధంగా అయితే లేస్ అయితే అవైలబుల్గా ఉంది.
ఈరోజు ఈ వీడియోకి అయితే నేను ఇక్కడ చూపిస్తున్న ఈ స్కార్ఫ్ని అయితే గివ్ అవే కింద అయితే ఇస్తానండి. ఏ కలర్ అయినా కూడా మీకు గివ్ అవే కింద రావచ్చు. ఒక మంచి కామెంట్ చేసిన ఒకరినైతే ఎంచుకొని ఒక గివ్ అవే అయితే ఇస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ ఇవ్వడం, ఒక కామెంట్ అయితే చేయటం.
వన్ ట్వంటీ రూపీస్ అండి, వన్ ట్వంటీ రూపీస్. మీరు ఈ పంచ వద్దు అంటే నేను స్కార్ఫ్ని అయితే మీకు గివ్ అవే కింద అయితే ఇచ్చేస్తాను. One twenty rupees. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. టూ టూ పీసెస్ అయితే ఉన్నాయి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Blue colour one twenty rupees. Next వచ్చేసి మీకు ఈ బ్లూ కలర్ మంచి కాంబినేషన్ అండి, వన్ ట్వంటీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బ్లూ కలర్, ఈటా కలర్, ఈ కలర్ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇవన్నీ వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్తో ఇంత మంచి క్వాలిటీ మరియు క్వాంటిటీ, క్వాలిటీ మరియు క్వాంటిటీ అని చెప్పవచ్చండి. ఎక్సలెంట్గా అయితే ఉంది ఈరోజు కలెక్షన్ వచ్చేసి. కేవలం మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ అయితే ఇవ్వడం అండి, ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ చేయడం. ఈరోజు గివ్ అవే అనేది ఎవరికి వచ్చింది అనేది మెన్షన్ అయితే చేస్తున్నాను. నేను లాస్ట్ టైం పెట్టిన జీన్స్ జీన్స్ ప్యాంట్ వీడియోకైతే నేను ఒక ప్యాంట్ అయితే వీడియోలోనే చూపించానండి, ఏ ప్యాంట్ అయితే గివ్ అవే కింద ఇస్తాను అనేది. ఆ ప్యాంట్ని అయితే ఈరోజు గివ్ అవే కింద అయితే ఇస్తున్నాను. ఆ గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ఇప్పుడైతే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ అండి, చాలా తక్కువ వ్యూస్. అందులో గివ్ అవే ఇస్తాను, మన సబ్స్క్రైబర్స్ ప్లీజ్ పాల్గొనండి అని రిక్వెస్ట్ అయితే చేశానండి. కానీ చాలా అంటే చాలా తక్కువ మంది పాల్గొన్నారు. అందులో వచ్చేసి like number one super collection ma'am S K Parveen Begum, ఈమెకైతే ఈ గివ్ అవే అనేది నేను ఇస్తున్నానండి. ఈమె ఈ వీడియోకే అని కాదండి, గివ్ అవే పెట్టకపోయినా మరికొన్ని వీడియోస్కి అయితే నాకు లైక్ చేసి కామెంట్ అయితే పెట్టారు. అందులోనూ first give away first comment చేసిన వారికి ఇవ్వాలనుకున్నాను. ఈ ఈరోజు కామెంట్ చేసిన వారు వచ్చేసి ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఎస్కే పర్వీన్ బేగం అండి. ఫస్ట్ కామెంట్ ఈమెకైతే నేను గివ్ అవే అయితే ఇచ్చేస్తున్నాను. మేడం, మీరైతే మా WhatsApp లోకి అయితే రాండి. మీరు ఈ ఫుల్ వీడియోని చూసి ఉండాలండి. అలాగే ఈ వీడియో అయితే ఒక్కరికైతే షేర్ చేయండి. Thank you very much madam, మాకు సపోర్ట్ చేసినందుకు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you very much madam. నేను ఇంకా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను, మంచి ప్రైస్తో అయితే. Thank you very much.